ఈ వీడియోలో కనిపిస్తున్న జెర్సీ ఆవు అమ్మకానికి ఉందండి. ఇది ఇప్పుడు ప్రస్తుతం అయితే ఒక 4 నెలల సుడితో ఉందని చెప్తున్నారు. ఇది ఇప్పుడైతే 4 నెలల సుడితో ఉందని చెప్తున్నారు. చూడొచ్చు మీరు ఒకసారి ఆవు ఎట్లుందో. ఆవు హైట్ కానీ, హైట్ విడత కానీ, వెడల్పు హైట్ చూసుకోవచ్చు. నిప్పల్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు ఎట్లుందో ఒకసారి. నిప్పల్స్ క్వాలిటీ కరెక్ట్ చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఎట్లుందో. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా, కందుకూరు మండలం, నేదునూరు విలేజ్. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి రావచ్చు. ఈ పూటకు వచ్చేసి ఇది ఇంతే 7 నుంచి 8 లీటర్ పాలు అని చెప్తున్నారు వీళ్ళు. ఎవరికైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి రావచ్చు. ఇది 4 నెలల చూడు ఉందని చెప్తున్నారు. ఇది వచ్చేసి జెర్సీ బ్రీడ్ ఆవు ఇది. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా, కందుకూరు మండలం, నేదునూరు విలేజ్. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి రావచ్చు. చూడవచ్చు ఆవు కూడా ఎట్లుందో, సైజ్ కానీ హైట్ కానీ చూడవచ్చు మీరు.